దాదాపు ఒకటిన్నర సంవత్సరం నెల్లూరు టౌన్ నగరాధ్యక్షుడిగా నేను పనిచేశాను. ఆనాటి జిల్లా అధ్యక్షుడు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నన్ను నగరాధ్యక్షుడిగా ఉండమని చెప్పడం జరిగింది. వారు నాకు ఇచ్చిన ఆ పదవిని నేను ఎలక్షన్లో నమ్మకంగా, విశ్వాసంగా పార్టీకి పనిచేశాను. అనుకోకుండా కొన్ని కారణాల చేత పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మార్చడం జరిగింది. నేను ఆదాల ప్రభాకర్ రెడ్డితోనే పార్టీలోనే ఆ పదవిలోనే ఎలక్షను చేయటం జరిగింది. దాదాపు ఎలక్షన్ అయిపోయిన ఒక ఐదారు నెలలు, మూడు నెలల తర్వాత అధిష్టానం ప్రభాకర్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా పార్లమెంటుకి పెట్టి విజయ్ కుమార్ రెడ్డి అన్నని నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఆ దరిమిల ఇన్ఛార్జి తీసుకున్న విజయ్ కుమార్ రెడ్డి అన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి నగరాధ్యక్షుడు పదవి ఇప్పించింది ఆయన కాబట్టి ఈ సమావేశానికి ఎల్లు అని ఆయన దగ్గర నుంచి నాకు ఫోన్ వస్తుందని నేను అనుకున్నాను. వారు చెప్పలేదు కాబట్టి విని వెంటనే వారు ఆదేశాలు లేకుండా పార్టీ నాయకత్వం మార్చినా జిల్లాలో ఆయన పెద్ద ఆయన పార్టీలో ఉన్నాడు కాబట్టి నేను ఆయనకి తెలియకుండా పోయి ఆడ కూర్చోవటం అనేది ధర్మం కాదు. ఈ మూడు నెలల్లోనే ఆయన పర్మిషన్ లేకుండా నా ఆలోచనతో నేను ఆ యొక్క మీటింగ్కి పోకుండా ఆగటం జరిగింది. కానీ విజయన్న మాత్రం గౌరవంగా నన్ను పిలవటం, ఫోటోలు వేయటం అన్నీ జరిగేది. తర్వాత ఆ ఒక్క ప్రోగ్రాంకి నేను కానీ కొంతమంది సీనియర్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న సీనియర్ లీడర్స్ కానీ ఎవరు కొంతమంది పోలేదు. అయిన తర్వాత విజయ్ కుమార్ రెడ్డి కానీ ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూర్చొని పార్టీ బలోపేతానికి ఇన్ఛార్జి పదవి తీసుకున్న విజయ్ కుమార్ రెడ్డి కూర్చొని అందరితో మాట్లాడుంటే పార్టీకి కానీ పార్టీ ప్రతిష్టకు కానీ చాలా బాగుండేది. ఆ దిశగా ప్రయాణం చేస్తారని నేను ఊహించాను. ఎందుకంటే దాదాపు ఎనభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబంలో సభ్యుడు కాబట్టి అందులో క్రమశిక్షణ గల్ల నాయకుడైనటువంటి ఆన వివేకానంద దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళం కాబట్టి నేను అది ఆలోచించాను. ఆ దిశగా అతను విజయాన్ని ఆలోచించకుండా ఎవరైతే మొట్టమొదటిగా ఇన్ఛార్జి సభకు రాలేదు ఆ వ్యక్తులందరినీ కూడా ఏ సమావేశానికి కానీ ఏ ప్రోగ్రాంలకు కానీ పిలవకుండా పక్కన పెట్టడం, పిలవలేదు కాబట్టి ఆ వ్యక్తులు ప్రభాకర్ రెడ్డి అంతా ఉన్న ఆ పది మంది ఇరవై మంది నాయకులు సైలెంట్గా ఉండటం జరిగింది. ఇది అందులో విజయ డైరీ చైర్మన్ కొండిరెడ్డి రంగారెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన ఒక ప్రోటోకాల్ ఉన్న అధికార పార్టీలో ఉన్న మన పార్టీలో ఉన్న వ్యక్తి. ఆయన కూడా ఫస్ట్ మీటింగ్కి రాలేదని ఇన్ఛార్జి తీసుకొని నా విజయన్న ఆయన కూడా మళ్ళీ ఏ మీటింగ్కి ఇన్వైట్ చేయలేదు. మిమ్మల్ని పార్టీ ఏర్పాటు చేసింది, ఇన్ఛార్జి ఇచ్చింది ప్రభాకర్ రెడ్డి గారు చేయలేడని కాదు, వయసులో పెద్దవారు. ఈ నాలుగు సంవత్సరాలు ఆయన్ని మనం జనంలో తిప్పటం అనేది కరెక్ట్ కాదనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇన్ఛార్జి ఇచ్చారు. ఆయన పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చారు. మీరు మొత్తాన్ని కలుపుకోపోవాల్సి పార్టీని బలోపేతం చేసే పదవిలో ఉన్న వ్యక్తివి ఒక మీటింగ్కే రాకపోతే కేడర్ను పంపించేస్తే పార్టీని ఏం చేయదలుచుకున్నావు? పార్టీని ఏం చేయదలుచుకున్నావు? ఈ రోజు వరకు నేను ఆయన ఏమీ జరగలేదు. ఈరోజు ఒక్క మాట కూడా అధిష్టానానికి ఏం చెప్పారో మాకు తెలియదు, కానీ కనీసం ఒక్క మాట కానీ జిల్లా నాయకత్వం, జిల్లా రూరల్ ఇన్ఛార్జి కావచ్చు, విజయన్న కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా అధ్యక్షుడు ఇప్పుడు అందుబాటులో లేడు. ఆయనకు తెలియకుండా కూడా నగర అధ్యక్షుని మారవటం అనేది కరెక్ట్ కాదనే భావంతో నేను మాట్లాడుతున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.